అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. పేతురు మలిపత్రిక చివరి అధ్యాయం మూడో భాగాన్ని అంటే 12, 13, 14 వచనాలను ఈవేళ మనం విశ్లేషణ చేసుకోబోతూ ఉన్నాం. ఇంకా 4 వచనాలతో ఈ పత్రిక ముగుస్తుంది. రేపు దీన్ని మనం ముగించుకుందాం. యేసు పునరాగమనం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. పునరాగమనం, ప్రభువు దినం, దేవదినం, విశ్వ విధ్వంసం, ఇవన్నీ ఈ భావనలో లేక ఈ కాన్సెప్ట్లో కలగలిపి ఉండటాన్ని మనం చూస్తాం. పూర్వ నిబంధనని మనం గమనిస్తే యెహోవా దినము అనే మాట స్పష్టంగా కనబడుద్ది. The day of the Lord, ప్రభువు దినము అనే కంటే యెహోవా దినము పూర్వ నిబంధనలో కనబడుద్ది. నవనిబంధనలోనికి వచ్చేసరికి పునరాగమనము, తరువాత ప్రభువు దినము, మళ్ళీ దేవుని దినము, ఇలాగా అంటే యెహోవా దినం అనే కంటే దేవదినం అనే ఆ కాన్సెప్ట్లో వచ్చింది. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు. అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ బిడ్డలకి ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. ఒకసారి ఈ 4 భావనల మిశ్రమాన్ని మనం అధ్యయనంలో తలపోసుకుని ఆ తర్వాత విశ్వాసులు అవిశ్వాసులు అనేకంటే అపనమ్మకస్తులు అందాం. వాళ్ళ మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం తలపోసుకుందాం. దానికి ముందు పూర్వ నిబంధనలోనికి వెళదాం. యెహోవా దినం, the day of the Lord, అది ఉగ్రత, తీవ్రత, మళ్ళీ చాలా భయంకరమైన దినంగా పేర్కొనబడుతూ వచ్చింది. ముఖ్యంగా ప్రవక్తల ప్రవచనాలలో అది ప్రతిధ్వనిస్తూ వచ్చింది. బిడ్డ వజ్రారావు కూడా లైవ్లో ఉన్నాడు. బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. అయితే ఆ తీర్పు దినం అనేది వినాశనంతో ముడిపడి లేదు, అంటే విశ్వ వినాశనంతో తొలుత ముడిపడి లేదు. అది తన ప్రజలైన ఇశ్రాయేలీయుల పట్ల ఎవరైతే జులుం ప్రదర్శిస్తూ వచ్చారో, లేక వారిని ఎవరైతే బాధిస్తూ వచ్చారో వారి మీదికి వచ్చే దేవ ఉగ్రతగా తొలుత పరిగణించబడింది. అంటే దేవుడు మా పక్షాన ఉన్నాడు. ప్రారంభం నుండి కూడా ఇశ్రాయేలీయుల దైవిక అవగాహన ఎలా ఉందంటే, యెహోవా మా పక్షాన యుద్ధం చేస్తాడు, అంటే ఆయన మాకు రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు, మా ప్రత్యర్థులను దునుమాడుతూ ఉంటాడు, మా పక్షాన నిలవబడుతూ ఉంటాడు. ప్రారంభంలో ముఖ్యంగా యుద్ధరాజుగానే చూశారు. అంటే యుద్ధం చేసే సైన్యములకు అధిపతి అయిన యెహోవా, ఇవన్నీ కూడా ఆ యుద్ధ నేపథ్యంలో నుంచే చూసుకుంటూ వచ్చారు. అది క్రమంగా ఏమైందంటే, వారు రాజ్యాన్ని స్థిరపరచుకున్న తర్వాత బిడ్డ వీరరాఘవయ్య వల్లూరి బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు. రాజ్యాన్ని స్థిరపరచుకున్న తర్వాత తమ రాజ్యం మీదకు ఎవరైనా వచ్చినా లేక ఆ రాజ్య అధికారానికి విఘాతం కలిగించే శత్రువుల మీద మళ్ళీ ఆయన పగ తీర్చుకుంటాడు అనే భావంలోకి వచ్చింది. సో అది పూర్వ నిబంధనకు సంబంధించింది. ఆ తరువాతి కాలంలో అది ఉగ్రత దినంగా చెప్పబడుతూ వచ్చింది. నవనిబంధనలోనికి వచ్చేసరికి నవనిబంధనలో యేసు శ్రమ, మరణ, పునరుద్ధాన ఆరోహణల తరువాత ఆగమనం ఒక ప్రధాన అంశంగా సంఘం ప్రబోధించుకుంటూ వచ్చింది. శ్రమ, మరణ, పునరుద్ధాన ఆరోహణలు ఒక వరుస క్రమంలో ఉన్న ఘట్టం. పునరాగమనం ఆదిమ సంఘం సమీప భవిష్యత్తులో జరిగే ఒక సంఘటనగా, సంభవంగా భావిస్తూ వచ్చింది, బోధిస్తూ వచ్చింది కూడా. ఆ క్రమంలోనే పునరాగమనానికి సంబంధించిన రూపాంతర క్రమాన్ని మనం చూస్తాం. పునరాగమనం ఆయన ప్రత్యక్షమవుతాడు. పునరాగమనం తొలుత విశ్వ పునరుద్ధానంతో ముడిపడింది. ఆయన వస్తాడు, అందరూ పునరుద్ధానం చెందుతారు, మళ్ళీ అప్పటికి సజీవంగా ఉన్న వాళ్ళు రూపాంతరపరచబడతారు. ఆ తర్వాత తీర్పులోనికి వెళ్తారు. ఒక్కొక్కటి క్రమంగా వచ్చినాయి, ఆయన వాళ్ళని తీసుకుని వెళ్తాడు అని. ప్రారంభంలో విశ్వ విధ్వంసాన్ని గురించిన ప్రస్తావన లేదు తొలుత. ఆ తరువాత క్రమంగా ఆలస్యం అవుతూ వచ్చేసరికి విశ్వ విధ్వంసంతో కూడా దానిని ముడిపెట్టారు. దానికంటే ముందు, అంటే విశ్వ విధ్వంసంకి ముడిపెట్టడానికి ముందు పూర్వ నిబంధనలోని the day of the Lord, Yahweh దినము, అలాగే యేసు పునరాగమనం రెండు ఒకటే అనే ఆ భావాన్ని, అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మల త్రిత్వ అవిభాజ్యతను ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో యెహోవా దినము, ప్రభువు దినము రెండు కూడా దేవుని దినంగా రూపాంతరం చెంది. అందుకని దేవుని దినము అనే మాట ప్రత్యేకంగా మనం ఇక్కడ చూస్తాం. ముందు మళ్ళీ ప్రభువు దినం అని వాడాడు గ్రంథకర్త, ఇక్కడ ఈ చివరి మాత్రం దేవుని దినము అని వాడాడు. మళ్ళీ ఈ దేవుని దినం ఒక సార్వత్రిక ధ్వంస సంఘటనగా కూడా చెప్పారు. నిన్న మనం చెప్పుకున్నాం, అంటే శుక్రవారం నాడు మనం చెప్పుకున్నాం, విశ్వ విధ్వంసం అనేది అన్ని విశ్వాసాలలో ఉన్నది. అలాగే శాస్త్రం కూడా, సైన్స్ కూడా విశ్వ విధ్వంసాన్ని గురించిన థీరీస్ని చెప్పుకుంటా వస్తుంది అని. మనం దాన్ని ఎలా చెప్పుకున్నామంటే, ప్రకృతిలోని ప్రతి పదార్థం తనను తాను స్వీయ ధ్వంసం చేసుకునే ఒక డిజైన్ని కలిగి ఉంటుంది. ఆ సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, ఆ డిజైన్ని కలిగి ఉంటుంది. అయితే అది మళ్ళీ పునరావృతం అవుతూ ఉంటుందని విత్తనాన్ని చెప్పుకున్నాం. విత్తనం అది తనను తాను విధ్వంసం చేసుకుంటుంది. అంటే విత్తనం ఒంటిగా ఉంటే అది ఫలించదు, అది మరణించాల్సిందని పౌలు చెప్పిన ఆ సూత్రాన్ని ఆధారం చేసుకుని అది స్వీయ విధ్వంసానికి లోనైనప్పుడే ఫలిస్తుంది అని, మళ్ళీ అది పునరావృతమవుతుంది అని కూడా చెప్పుకున్నాం. సో ఇవి ఈ నాలుగు అంశాలు, అంటే పునరాగమనం, పునరాగమనం తర్వాత ప్రభువు దినం, యెహోవా దినం, దేవుని దినం, ఇలాగూ రూపాంతరం చెందుతూ వచ్చింది. ఫైనల్గా విశ్వ విధ్వంసం కూడా దానిలో ఉంది. అయితే విశ్వ విధ్వంసాన్ని గురించి మాట్లాడుతూ విశ్వ విధ్వంసాన్ని పునరాగమనం యొక్క తొలి బోధతో ముడిపెట్టడాన్ని కూడా మనం చూస్తాం. ఇది చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. పునరుద్ధానం తరువాత పునరుద్ధానం, ఆరోహణం, పునరాగమనం, ఈ మూడింటి దగ్గరికి వెళ్దాం. పునరుద్ధానంతో ప్రభువు అంతర్ధానమయ్యాడు అందాం, ఆరోహణమయ్యాడు లేక అంతర్ధానమయ్యాడు. అంతర్ధానమైన తర్వాత మళ్ళీ ఆయన ప్రత్యక్షమవుతాడు. సో ఈ ప్రత్యక్షతని అంటే అంతర్ధాన అనంతర ప్రత్యక్షతని పునరాగమనం అన్నారు. ఈ పునరాగమనంలో కూడా మళ్ళీ పునరుద్ధాన ప్రక్రియ యొక్క పరిపూర్ణతని ప్రవచించుకుంటూ వచ్చారు. యేసు మానవాళి ప్రతినిధిగా ప్రథమ ఫలంగా మృతులలో నుంచి తిరిగి లేచాడు. పాలైన్ థియాలజీ కూడా ఈ మాట చెబుతాడు. పౌలు కూడా తన దేవజ్ఞానంలో ఇదే చెబుతాడు. అయితే యేసు పునరుద్ధానం మానవాళికి అంతటికీ కూడా అనువర్తింప చేయబడుతుంది అని చెబుతూ అది ఆయన పునరాగమనంలో జరిగే ఒక సార్వత్రిక సామూహిక సంఘటన అని చెబుతూ అప్పుడు ప్రభు యొక్క పునరాగమనంలో అందరూ మళ్ళీ వారి వారి వరుస క్రమంలో పునరుత్థానం చెందుతారు, తిరిగి బ్రతుకుతారు. ఆ పాయింట్ అలాగే ఉన్నది. ఇది ఒకవేళ విశ్వ విధ్వంసం ప్రక్కన ఉన్న తర్వాత యాడైనా ఆ ప్రాథమికంగా ఉన్న పునరుద్ధానము అలాగే పునరాగమనం ఈ రెండు కూడా ఎప్పుడు ఒకదాంతో ఒకటి అలాగూ కలిసే ఉన్నాయి. అప్పుడు అంటే పునరుద్ధానానికి పునరాగమనానికి మధ్య నిశ్శబ్ద విధ్వంస ప్రక్రియ ఉంది. నిశ్శబ్ద విధ్వంస ప్రక్రియ ఉంది. దానిని తాత్వికంగా దేవజ్ఞానపరంగా కలిపి విశ్వ విధ్వంసంగా ప్రవచనంలో యాడ్ చేయటాన్ని మనం చూస్తాం. సరే, ఇది నేపథ్యం. నేను 12వ వచనాన్ని చదువుతున్నాను. దేవుని దినం రావాలని కనిపెడుతూ దానికోసం ఆశగా ఎదురు చూస్తూ మీరు పవిత్ర ప్రవర్తనతో భక్తితో చాలా జాగ్రత్తగా బ్రతకాలి. అంటే పునరాగమనం కోసం ఎలా మనం ఎదురు చూడాలి? ఒకవేళ పునరాగమనం జీవితకాల సంభవం కాకపోయినా, జీవితకాలం అంటే మన జీవితకాలానికి సంబంధించిన సంభవం కాకపోయినా పునరాగమనం అనేది తథ్యం గనుక, అది వాగ్దానం గనుక దానిని స్వతంత్రించుకోవటానికి ఈ విశ్వాసాన్ని కలిగిన మనం ఎలాగూ మన జీవనాన్ని కొనసాగించాలి అని చెబుతూ దానికి ఒకటేమో దానికోసం కనిపెట్టమన్నాడు. కనిపెట్టడం అంటే ఖచ్చితంగా సంభవం అని విశ్వసించటం అని. తర్వాత దాన్ని ఆశగా కోరుకోమన్నాడు. ఎందుకు కోరుకోవాలి అని అంటే విధ్వంసంలో నుంచి మళ్ళీ పునరుద్ధానం చెందుతాం, మట్టిలో నుంచి మళ్ళీ మహిమగా మార్పు చెందుతాం కాబట్టి దానికోసం ఆశగా కోరుకోమన్నాడు. ఒకటేమో సంభవాన్ని గురించిన ఖచ్చితమైన నిరీక్షణ కలిగి ఉన్నాడు. సంభవ కాలంలో జరిగే ఆ పునరుద్ధాన లేక ఆ రూపాంతర ప్రక్రియ పట్ల ఆసక్తిని లేకపోతే ఆశను కలిగి ఉండండి అని చెబుతూ దానిని స్వతంత్రించుకోవటానికి మనం ఏం చేయాలి? రెండు మాటలు చెప్పాడు. ఒకటేమో పవిత్ర ప్రవర్తన అన్నాడు, రెండోదేమో భక్తి అన్నాడు. పవిత్ర ప్రవర్తన, భక్తి. ప్రవర్తన అనేది అది చాలా పెద్ద మాట నన్ను అడిగితే. ప్రవర్తన అనేది ఏంటంటే మనం మన చుట్టూ ఉన్న సమాజంతో ఎలాగూ సంబంధపడతామో అది ప్రవర్తన. ఖచ్చితంగా అది ప్రవర్తన. అంతకంటే మనం ఎక్కువ చెప్పుకోలేము. నేను నా పొరుగువానితో ఎలా సంబంధాన్ని కలిగి ఉంటానో అది నా ప్రవర్తన అంట. మళ్ళీ ప్రవర్తన భిన్నంగా ఉంటుంది.
ఒకే అంశం పట్ల ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విధంగా మనం ప్రతిస్పందిస్తూ ఉంటాం ఒకే అంశం పట్ల. సో అక్కడ పవిత్ర ప్రవర్తన అన్నాడు. పవిత్ర ప్రవర్తన అంటే ఇంకా ఎక్కడ అంటే నీ ప్రవర్తనలు ఎక్కడ ద్విముఖం ఉండకూడదు. ద్విముఖం అంటే రెండు తాత్పర్యాలు కలిగి ఉండకూడదు. ప్రభువు ఏమంటాడంటే నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని అంటాడు. కాబట్టి పవిత్ర ప్రవర్తన అంటే మనం చాలాసార్లు పవిత్ర ప్రవర్తనగానే కేవలం వ్యక్తిగత జీవితానికి మాత్రమే సంబంధించిందిగా పరిగణించుకుంటూ వస్తాం. అంటే ఇక అంతకంటే మీకు అర్థమవుతుంది కాబట్టి అంతకంటే ఏం చెప్పను. పవిత్ర ప్రవర్తన అనేది వ్యక్తిగతమైన బంధం కాదు. మనం మన పొరుగు వారితో ఎలాంటి బంధాన్ని, ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నామో అది మన ప్రవర్తనను నిర్దేశిస్తుంది. అక్కడ పవిత్రంగా ఉండాలి. మళ్ళీ పవిత్రంగా ఉండాలంటే పారదర్శకంగా ఉండాలి. నేను సింపుల్గా ఏం చెప్పుకుందామంటే, మిమ్మలను ప్రేమించే వారినే మీరు ప్రేమించిన ఎడల ఏమి ప్రయోజనం? పరిసయ్యులు కూడా అలాగూ చేస్తూ ఉన్నారు కదా అంటాడు. అది అంటే మీ పొరుగువాడు ఎవరు అన్నప్పుడు, నా పొరుగువాడు నా డినామినేషన్కి సంబంధించిన వాడు, లేదా నా విశ్వాసానికి మతానికి సంబంధించిన వాడు, భారతీయ తత్వంలో చెప్పుకోవాలంటే నా వర్ణానికి సంబంధించిన వాడు, ఇలా కాదు. కానీ అందరి పట్ల నీ ప్రవర్తన ఏకరీతిగా ఉండటమే పవిత్రం అని సార్వత్రిక కోణంలో నుంచి మనం గ్రహించుకోవడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత భక్తి అన్నాడు. భక్తి అనేది అంటే విశ్వాసాన్ని జీర్ణించుకోవటం భక్తి. విశ్వాసాన్ని అంటే నా ప్రవర్తన అంతటిలో, మళ్ళీ నా జీవన విధానం అంతటిలో నా భక్తి ప్రతిధ్వనిస్తూ ఉండాలి, లేకపోతే ప్రతిబింబిస్తూ ఉండాలి. చాలా పెద్ద భక్తి అనే మాట చాలా పెద్ద మాట అన్నమాట. మామూలుగా భక్తిని బాహ్యంగా ప్రదర్శిస్తాం, భక్తిని బాహ్యంగా ప్రదర్శిస్తాం అంటే కొంచెం ఇది కష్టమైన మాట ఈ మాట చెప్పటానికి. ఎందుకు బాహ్యంగా ప్రదర్శిస్తాం అని అంటే, సరే అలవాటు అయిపోయింది కాబట్టి సరిపోయింది. నేను రంగురంగుల షర్ట్లు వేసుకుంటా, బ్లాక్ డ్రెస్ వేసుకుంటా. చాలామందికి చాలా కాలం జీర్ణం కాలేదు, జీర్ణం కాని వాళ్ళు ఇప్పుడు కూడా ఉంటారు. అంటే ఏంటి, నా ఆహార్యం, నా అలవాట్లు బయటికి కనిపించేవి, వీటిని బట్టి భక్తిని అంచనా వేస్తూ ఉంటాం. మనం కూడా అదే అనుకుంటాం, ఇదిగో నేను నా బాహ్య ప్రదర్శన ద్వారా నా భక్తిని నేను కనపరుస్తూ ఉన్నాను అని అనుకుంటాం. కానీ అది కాదు, అంతరంగ భక్తి అనేది చాలా ప్రధానమైనది. అంటే నీ విశ్వాసాన్ని నీవు జీర్ణం చేసుకోవటం ద్వారా సహజాత్మకంగా నీవు ప్రదర్శించేదే భక్తి. అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. 13వ వచనం చదువుతున్నాను. అయితే మనం ఆయన వాగ్దానాన్ని బట్టి క్రొత్త ఆకాశాల కోసం క్రొత్త భూమి కోసం కనిపెడుతూ ఉన్నాం. వాటిలో నీతి నివసిస్తుంది. క్రొత్త ఆకాశం, క్రొత్త ఆకాశాలు, క్రొత్త భూమి. సరే, ఆకాశాలు భూమి వాటి జోలికి నేను వెళ్ళటం లేదు, గతంలో ఒకసారి మనం చెప్పుకున్నాం కాబట్టి. అంటే 7 ఆకాశాలు ఉన్నాయని, 3 ఆకాశాలు ఉన్నాయని, ముఖ్యంగా ఇంటర్ టెస్టామెంటల్ పీరియడ్లో డెవలప్ అయిన కాన్సెప్ట్లో నుంచి మనం అలా మాట్లాడుతూ ఉంటాము. మిగిలిన విశ్వాసాలలో కూడా ఈ సప్తలోకాలు వీటన్నింటినీ మనం పదే పదే వింటూ ఉంటాం. కాకపోతే ఆకాశాలు అనేకం అనే బహువచనం వినియోగించాడు. భూమి మాత్రం ఒక్కటే, అంటే మానవ నివాస యోగ్యమైన గ్రహమైన భూమి ఒక్కటే అని చెబుతూ క్రొత్త ఆకాశాలు క్రొత్త భూమి కోసం మనం కనిపెడుతూ ఉన్నాము. ఇప్పుడు క్రొత్త ఆకాశం క్రొత్త భూమి ఎలా ఉంటుంది అని అంటే దానికి ఒకే ఒక మాట చెప్పాడు అక్కడ. వాటిల్లో క్రొత్త ఆకాశాలైనా క్రొత్త భూమి అయినా వాటిల్లో నీతి నివసిస్తుంది. The order will be prevail. క్రమం ఉన్నదే, ఆ క్రమం అంతే ఉంటుంది, క్రమం తప్పటం అనేది ఉండదు. అది ఆర్డర్. ఇక డిజార్డర్ అనేది ఉండదు, ఆర్డర్ అలాగే ఉంటుంది అని. అంటే క్రమబద్ధమైన జీవన విధానం ప్రకృతి నియమిస్తుంది. అది ప్రకృతి క్రమబద్ధమైన జీవన విధానాన్ని అందరికీ వర్తింప చేస్తుంది కాబట్టి దాన్ని క్రొత్త ఆకాశం క్రొత్త భూమి అన్నాడు. ఇంకా అంతకంటే దాని గురించి ఎక్కువ మనం విశ్లేషణ చేసుకోలేము. నేను ఆ పాయింట్ని, ఎందుకంటే అది మళ్ళీ ప్రకటన గ్రంథంలోనికి, ప్రత్యక్ష సాహిత్యంలోనికి, వాటిల్లోకి దారితీస్తుంది కాబట్టి అవి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, దాన్ని పెట్టలేదు. నేను ఈ ఒక్క మాట మీదే ఆర్డర్ ఏది, the order which was established in the very first day of creation, it ప్రివెయిల్స్, లేకపోతే అది మళ్ళీ పునరుద్ధరించబడిద్ది. ఇంకంతే. ఆదికాండపు తొలి అధ్యాయంలో ఉన్న క్రమబద్ధమైన సృష్టి విధానం ఉన్నదే, అది మళ్ళీ పునరుద్ధరించబడుతుంది అని మనం నీతి ఉంటుంది అనే దానిలో చెప్పుకోవచ్చు. 14వ వచనం, చివరి వచనం ఇవాళ అధ్యయనం. ప్రియమైన వాళ్ళారా, మీరు వీటి కోసం కనిపెడుతూ ఉన్నవాళ్ళు కనుక శాంత స్వభావంతో ఆయన దృష్టికి కళంకం లేనివాడుగా, నిష్కళంకులుగా, కళంకం లేనివాళ్లుగా, నిందారహితులుగా కనబడేందుకు జాగ్రత్తగా ఉండండి. కళంకము, నిందారాహిత్యం అంటే నిష్కళంకము, నిందారాహిత్యము రెండు పదాలని వాడాడు. అక్కడేమో ఆర్డర్, క్రొత్త ఆకాశాలలో క్రొత్త భూమిలో నీతి నివసిస్తుంది. ఆ నీతి నివసించటానికి విశ్వాసులైన మనం మన జీవన విధానాన్ని సరిచేసుకునే క్రమంలో రెండు లక్షణాలను కలిగి ఉండండి, ఆచరించండి అంటూ నిష్కళంకము, నిందారాహిత్యము అన్నాడు. నిష్కళంకము, నిందారాహిత్యము. కళంకమేమో వ్యక్తిగత జీవితానికి సంబంధించింది, నిందారాహిత్యమేమో మనం మన చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా సంబంధపడి ఉన్నామో దానికి సంబంధించింది. నిన్ను వలే నీ పొరుగు వాణిని ప్రేమించు అనే మాట చాలా పెద్ద భావంతో కూడుకున్నది. కళంకము అనేది నిన్ను వలే అనే దానికి మనం అన్వయించుకుంటే, నిందారాహిత్యము నీ పొరుగువానిని ప్రేమించు అనేదానికి నేను నా పొరుగువాడు, నిష్కళంకము, నిందారాహిత్యము ఈ రెండు అలా ముడిపడి ఉంటాయి. అంటే క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి వాటి సంభవం కోసం విశ్వసించు, నిరీక్షించు, బట్ వాటి కోసం వర్తమానంలోనే నీ జీవన విధానాన్ని నీవు సరిచేసుకుంటూ రా, నీ ప్రవర్తనను అలా సరిచేసుకుంటూ రా. మళ్ళీ నిష్కళంకము, నిందారాహిత్యము అనేది ఏంటంటే ఆ తొలి క్రమం ఉన్నదే, ఇది ఆర్డర్, గాడ్లీ డిజైన్డ్ ఆర్డర్. ఆ క్రమాన్ని నువ్వు కొనసాగించటమే, ఆ క్రమంలో నీవు జీవించటమే అని చెబుతాడు. సో ఇవాళకి ఇక్కడికి మనం ఆపేసుకుందాం. రేపటి దినం మిగిలిన వచనాలని అంటే రేపటితో దాదాపుగా ముగించుకుందాం. అందుకని వాటిని అలాగే అట్టు పెట్టాను. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీసులు చెల్లిస్తూ ఉన్నాను. అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు నా స్టూడెంటు ఈదర వజ్రారావు, అలాగే వీర రాఘవయ్య, పాగల ఇశ్రాయేలు, మళ్ళీ అట్లా ఇవన్నీ దోమస అమృతపూడి జాషువా, తర్వాత దోమసాని అనపర్తి బైబిల్ మిషన్ అనపర్తి బిడ్డకి, అలాగే నాకు పేరు సరిగా అర్థం కావట్లేదు, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ రేపటి దినం నవనిబంధనలోని పత్రికల ముగింపుని మనం విశ్లేషణ చేసుకుందాం. అందాక సెలవు.